ఏంది మామ ఇంత ఫ్యాషన్? అబ్బబ్బబ్బబ్బ. కంపెనీ అయితే ఈ షర్టు ఖచ్చితంగా 3000 ఉంటుండే.
ఇక మన మోడల్ వచ్చేసాడు. Model model super model.
Hey guys, welcome to my new vlog. మామ ఇప్పుడైతే మేము ఎర్రగడ్డ
ఏంటిది మాకేంటిది అంటారు?
అయితే వెళ్తున్నాము. ఎర్రగడ్డ చార్మినార్ ఇప్పటికీ అర్థం కాలే, ఎందుకంటే కొన్ని బెడ్షీట్లు అయితే కొనాల ఇంటికి. సో ఇప్పుడైతే వెళ్తామన్నమాట. మనోడు చూస్తే ఇక్కడ జిమ్నాస్టిక్లు వేసుకుని ఉన్నాడు. ఇంకా ఇదైతే మన వ్లాగ్ ముందు ముందు అయితే చూడండి. ఇంకా రెడీ చూడండి, వీడు బయటికి పోదాం రా రా అంటే ఏందో జిమ్నాస్టిక్ చేసుకుని ఉన్నాడు.
నేనెంత ఎదవనో నాకే తెలియదు. మాకు తెలుసులేరా.
మాకు తెలుసులేరా.
ఇంకా లేట్ చేయకుండా ఎర్రగడ్డకు చార్మినార్కు పోదాము. ఎందుకంటే చార్మినార్ అన్నా కొందాము, లేకుంటే ఎర్రగడ్డలో కొందాము, అర్థం కాలే. చూద్దాం, ఆడుంటే ఆడ, లేకుంటే ఆడ ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే నేను చూసిన చార్మినార్లో మనం పోయినప్పుడు ఆడైతే ఖచ్చితంగా ఉన్నాయి. మనోడు ఎర్రగడ్డలో కానీ దొరుకుతాయి అంటున్నాడు, చూద్దాం. రొయ్యలు పో, సండే కదా, రొయ్యలు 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 పీతలు కాలే, ఇవన్నీ ఫ్రూట్స్.
రొయ్యలు పీతలు ఆడ
ఆడ రొయ్యలు పీతలు, పీతలు లేవులే, పీతలు లేవు.
ఏ పీతలు ఉన్నాయి ఎంత.
కృష్ణకాంత్ పార్క్, ఇక్కడ famous park in near Yousufguda. Erragadda entry, మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చినాము. అప్పుడు ఎప్పుడు వచ్చినాము బిగులు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాము.
వస్తారా ఇక్కడ?
ZUdIO ఉంది అప్పుడు, అప్పుడు లేదు ZUdIO, ఇప్పుడు స్టార్ట్ అయింది ZUdIO. అక్కడ చూడు ZUdIO, ఆడు చూడు.
ఏ బండి ఆడే పార్క్ చేయండి, నచ్చుతా పోదాం.
బట్టలు తక్కువ రేట్ అంట జూడియోలో.
పోదామా?
పదం ఒకసారి పదం.
బండి
ఎర్రగడ్డ మార్కెట్లో బెడ్షీట్లు తీసుకుందామని వస్తే జూడియోకి వచ్చినాము. ఇంకా ZUdIO లోపలికైతే పదం, ఒకసారి చూద్దాం జూడియోలో ఎంత తక్కువ రేటుకుంటా ఏమి ఎంకత అని చెప్పేసి. జూడియోలోకి ఎంట్రీ ఇస్తేనే మనోడు ఐఫోన్తో వచ్చేసి బిల్డప్, మనం శాంసంగ్తో బిల్డప్. ఇదే పోదు, సొట్టాకి పెడతావు చెయ్యి, నామో జోబులోకి చెయ్యి పెట్టు, అది లోయర్ కదా మర్చిపోతే. సొట్ట మూతి పెట్టదు పోయి, కొంచెం స్టైల్గా దిగు. ఓకే గైస్, మనం బిల్డప్ ఇయ్యాల, మనం బిల్డప్ ఏంలా, మనంతా న్యాచురలే. పదం పైగా. ఏమ్రా ఎవరికి అది? ఈడన్నీ లేడీస్ ఉన్నాయి పోయి, లే కొట్టద్దులే, ఎత్తకపోతారు. ఈ నాయలు చూడు స్ప్రేలు కొడుతున్నారు, ఎత్తకపోతారు లే. ఈడు ఏడ చూడు ఇడిచిపెట్టాడు, ఫోన్ల మీద ఫోన్లు. నేను చూడు ఫోన్ అంటున్నా, ఫోటోల మీద ఫోటోలు తీసుకుంటున్నాడు. చాలే, స్టోరేజ్ ఉండాలా పోవాలా. పదం మనం పైన ఉన్నాయంట బట్టలు జెంట్స్వి, మనం పైకి పదాం. గ్రౌండ్ ఫ్లోర్లో అంతా లేడీస్ ఉన్నాయి, మనది అంతా పైన. ఇక ఇప్పుడైతే పైకి అయితే వెళ్తున్నాము, మనం అన్ని పైన జెంట్స్వి. ఆడం రావడమే model model super model. Zudio rate 600, మొత్తానికి అయితే ఈడ 400. బాగానే వచ్చింది రైమింగ్. ఈ మధ్య trending pants, jeans, trending jeans ఇదే కదా. ఎంత కాస్ట్? 1000 రూపాయలు, రూపాయి తక్కువ 1000 రూపాయలు. బాగున్నాయి ఇప్పుడంతా మోడలింగ్ ఇదే కదా ట్రెండింగ్ అంతా. 199 అంట మావా, చూడండి 199 రూపీస్ ఓన్లీ. ఏంలో కొంటావా 199 అంటే? ఏసీ కోసం వచ్చినావు నువ్వు, కొంటావా కొనవా? ఎంత కాస్ట్?
399.
399. మేలు కల్లా క్వాలిటీ కానీ బాగుంది, క్వాలిటీ బాగుంది అంటే డ్యామేజ్ అయింది అనుకుంటే.
మేలరా.
ఇక్కడ చూడండి, ప్రైస్ వచ్చేసి 799 అంట ఈ ప్యాంట్లు. ఈ జీన్స్ వచ్చేసి 799 దీని ప్రైస్. దీని కాస్ట్ వచ్చేసి 799 ఈ షర్ట్, చెక్ షర్ట్. మొత్తానికి అయితే ఇట్లున్నాయి మామ అన్ని ప్యాంట్లు అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. అదే జీన్స్లు, ప్యాంట్లు, షర్ట్లు, జాకెట్లు, డెనిమ్ జాకెట్ కాస్ట్ ఎంత? 999. ఇది కానీ 999. బా మామ షర్టు మెరిసిపోతుంది. దీని కాస్ట్ 799. ఇదే మెరిసే షర్టు మన ఎర్రగడ్డ మార్కెట్లో కొంచెం ముందరకు పోతే 250, 300. నువ్వేం లేదు చెప్పుల దగ్గర తిరుగుతున్నావు, కొంటావా చెప్పుల్స్ ఏమన్నా? దీనిలో కాస్ట్ ఎంత ఉన్నాయి? ఇదంతా చెప్పుల ఏరియా. 399, 599, 1 రూపీ తక్కువ 1000, 1 రూపీ తక్కువ 800. బా ఇవి బాగున్నాయి. ఎంత దీని కాస్ట్? 799. డిఫరెంట్ మామ, ఇట్లాంటివి కొనాల. ఇది ఈ కలర్ ఒకటి, ఆరెంజ్, గ్రీన్ ఒకటి, గ్రీన్ ఇటు ఉన్నాయి చూడు, గ్రీన్ ఒకటి. ఇవి తీసుకోవాలా ఈసారి లెక్క వచ్చినప్పుడు తీసుకోవాలా. ఇవి కానీ బాగున్నాయి షూ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎలా మామ. ఇక ఈడు వచ్చేసి 1 రూపీ తక్కువ 300 రూపీస్. ఇవన్నీ 299 మొత్తం. ఇవన్నీ 299. బాగున్నాయి మామ, Quality మొత్తం సూపర్ ఉన్నాయి. వావ్.
ఇక మన మోడల్ వచ్చేసాడు. Model model super model.
ఇప్పుడు చూసి సెంటు బాటిల్ పట్టుకొని తిరుగుతున్నాడు. కొంపతీసి దొబ్బేస్తావా దాన్ని? ఎట్లా ఎత్తుతారు జైలుకి, నీ ఇష్టం. ముందే యూట్యూబ్లో పెడుతున్న వీడియో. సడన్గా నీ ఇలా కనబడుతుంది జీన్స్ చూసి తిప్పిచ్చేసినారేమో అనుకుంటే, చూస్తే ఇది మోడల్ ఇట్లనా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది కుట్లన్నీ బయట కనబడుతున్నాయి చూడు, కుట్లు అంటున్నా, అంతా ఏదో చినిగిపోయిన దాని మాది ఉంది, కానీ దీని మోడలే ఇది. ఈ జీన్స్ కాస్ట్ ఎంత ఇది? దీని ట్యాగ్ లేదే, ట్యాగ్ చూద్దామంటే where is the tag, where is the tag ఉంటా. నాకు తెలిసి 799, 999 అని ఉంటుంది. ఇక మన ZUdIO బ్రాండ్కి సంబంధించిన స్ప్రేస్ చూసుకుంటే సెంటు బాటిల్ అది బ్రాండ్ ఇది ZUdIO ట్రైమీ అంట, not for sale. Okay, ఇది వచ్చేసి కాస్ట్ 299 అనేది వచ్చేసి 99 రూపీస్గానే ఉంది. ఇదే ట్రైమీ అంట, ట్రైమీ ZUdIO అంటే వాడు ట్రైమీ అని ఇచ్చినలే అంతే, దీన్ని యూజ్ చేయని. మొత్తానికైతే బ్రాండ్ అయితే ZUdIO స్ప్రే అనమాట, వైల్డ్ ఫర్ హిమ్. ఓకే, వాడు వచ్చేసి పాప్ ఫర్ హిమ్, ఒక్కోటి ఒక మోడల్. దీని కాస్ట్ చూసుకుంటే జస్ట్ 100 రూపీసే, జస్ట్ 100. ఇది వచ్చేసి 299. దీంట్లో వచ్చేసి ఎక్స్ప్లోర్ ZUdIO explore, ZUdIO urban, ఇంకోటి వచ్చేసి ZUdIO ఇంటెన్స్ అంట, ఇంటెన్స్. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి 299. చాలా బెటర్ మామ, స్మెల్ కానీ చాలా బాగుంది. తీసుకున్నావు నేను? మనోడు దొబ్బేసిండు ఒకటి, దొబ్బేసిండంటే ఎత్తేసినాడు కాదు, తీసుకున్నాడు. ఎంత కాస్ట్?
99 రూపాయలు.
99 రూపాయలు అని చెప్పి లేపుతీవి కదా, తీసుకో.
అడిగి
నువ్వు ఒక స్ప్రే తీసుకున్నావులే? ఇది తీసుకున్నా మాటిని. అర్బన్ తీసుకో, అర్బన్ బాగుంటుంది. ZUdIO అర్బన్ 299 అంటే మేలే కదా, తీసుకోరా అర్బన్.
వాటర్ అడగాల్సి
ఏ వాటరు తాగే దప్పికెత్తినారంటే మనోడు మంగ అడుగున్నాడు. ఇక్కడ చూసుకుంటే కౌంటర్ దగ్గర మినీ పర్ఫ్యూమ్ అంట 79 రూపీసే. ఇది సురుసురు అంటుంది. సాల్సా నాకు సుర్రనింది పా. ZUdIO సాల్సా. ఇంకా ఏమేమి ఉన్నాయి? ZUdIO rock, Zudio swing, Zudio man. దీని కాస్ట్ మినీ పర్ఫ్యూమ్ 79 రూపీస్. ఇక ఇక్కడ చూసుకుంటే 499 రూపీస్కే ఓవర్ సైజు టీ షర్ట్స్. ఇప్పుడు ట్రెండింగ్ ఇదే కదా. బాబా బాబా Quality సూపర్ ఉన్నాయి మామ అసలు. జస్ట్ 399 499 అంటే చాలా బెటర్. ఏంది మామ ఇంత ఫ్యాషన్, అబ్బాబ్బాబ్బాబ్బా. షర్ట్ జస్ట్ 600. ఇదే ZUdIO కాకుండా వేరే కంపెనీ అయితే ఈ షర్టు ఖచ్చితంగా 3000 ఉంటుండే. Quality మాత్రం మామూలుగా లేదు బా. నాకు ఈ షర్ట్ ఇంకా హైలైట్ నచ్చింది. జస్ట్ ఎంత ఇది 599 రూపీస్ అంటే చాలా బెటర్ అసలు. మన సైజ్ ఉందా? మనది XL, ఎం ఉంది, ఎస్ ఉంది, XL కానీ ఉంది పో. ఏమంటే ఎక్కువ ఎం ఉన్నాయి అసలు. షర్ట్లు మాత్రం ఇవి నెక్స్ట్ లెవెల్తో ఉన్నాయి అసలు నిజంగా అంటే. ఎస్పెషల్లీ నాకు ఈ రెండు చాలా బాగా నచ్చింది, ఇదొకటి ఇదొకటి. చాలా అంటే చాలా బెటర్. జస్ట్ 600 అంటే మనకు ఆన్లైన్లో కానీ చిక్కవు ఇదే మోడల్. కిందంతా లేడీసే మామ, పైన వచ్చేసి జెంట్స్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ అంతా లేడీసే, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి జెంట్స్. అదే బట్టలు. మనల్ని అప్పుడే బయటికి దొబ్బేసినారు. అబ్బా బయటికి అడుగు పెడితేనే ఏందిలే ఎండ ఇట్లుంది అసలు. ఎర్రగడ్డకు వచ్చింది బెడ్షీట్లు తీసుకోవడానికి. మనం చూస్తే ZUdIO పోయి, అదే మనం అంటే నేను అందరం కలిసిపోయినాం, కానీ బిల్లు చేసింది మనోడు. నాకు బెడ్షీట్లు కల్లా బెడ్షీట్లు అంటున్నా చెప్పులే,
పోదాం బాయ్, నేనే వెతుకుతాంటే పోతా దొరుకుతాయి.
దొరుకుతాయి ముందర చూద్దాం. ఇక్కడ చూడు సెకండ్ హ్యాండ్ బైసైకిల్స్, మొత్తం సెకండ్ హ్యాండే. మనకి రేటు బట్టి మాట్లాడుకోవాలా లేపల్లా ఏంది సైకిల్ని. ఇక ఈడు చూడు ZUdIO పక్కన పెట్టుకొని కానీ ఎంత వ్యాపారం జరుగుతుందో. మొత్తం అన్ని ట్రెండింగ్లో ఉన్న బట్టలు. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయి కదా ట్రెండింగ్ ట్రెండింగ్ బట్టలు. టెడ్డీ బేరా అది? అదేలే, మొత్తం అవే బట్టలు. ఎంతో వీడికి వచ్చి చూస్తే షాక్, మనకు కావాల్సిన బెడ్షీట్లు అన్నీ ఈడే ఉన్నాయి పో.
బ్లాక్ ప్యాంట్ బాగుందిరా.
ఏమంటే 500 రూపీస్ చెప్తున్నారు, బేరం ఆడాలా చూద్దాం.
ఓ బ్లాక్ ప్యాంట్
రే ఎంత లేదు బెడ్షీట్? రే లే లే ఎంత బెడ్షీట్?
500 అంట.
500 కమ్ నై తోడ బోలో వ్యాపారం కరో భయ్, బేరం కరో.
ఎదగడ ఫిక్స్ రేట్ అత.
నాకు ఇక్కడ ఇవి నచ్చినాయిలే. ఇవి ఎంత? ఇవన్నీ 500ఏనా? వాయమ్మ, ఇవి చూడు మామ, 3500 అంటే ఇది. ఇక అనుకున్నట్టుగానే 2 బెడ్షీట్లు అయితే కొన్నాము. ఇద్దరికి వస్తుంది అంటే ఒక బెడ్షీట్. ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా స్మూత్ ఉంది ఇది బెడ్షీట్ అయితే. ఇది కానీ ఇది కానీ ఇది కానీ, కానీ అన్నిటికంటే ఇదే ఎక్కువ స్మూత్ ఉంది. సో ఓకే చూసారు కదా, మీకు మన వ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ అజయ్, కవర్ అడ్డం ఉంది, సైనింగ్ ఆఫ్.